అందరికీ నమస్కారం. ssv channelకి స్వాగతం. ఈరోజు నేను June 4th రోజు తీసిన వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము ఏం కుక్ చేసుకున్నాము ఏంటనేది సరదాగా తీసాను అనమాట. ఈరోజు ఎలక్షన్ కౌంటింగ్ డే కూడా ఉంది కదా, ఇంట్లోనే ఉన్న అందరం కూడా, పిల్లలకి ఎలాగో హాలిడే కాబట్టి ఇలా ఫ్రైడ్ రైస్ అనేది ప్రిపేర్ చేశాను అనమాట. అంటే మార్నింగ్ నార్మల్గా వండిన రైస్లోనే కొద్దిగా తీసి పిల్లల కోసం వెరైటీగా ఫ్రైడ్ రైస్ చేశాను. అలాగే మిర్చి ఫ్రై కూడా చేశాను ఫ్రైడ్ రైస్తో పాటు తినడానికి. కర్రీ అని సపరేట్ లేదు కాబట్టి. తర్వాత చింత చిగురు పప్పు, అరటికాయ ఉల్లిపాయ వేపుడు చేస్తాను. అంటే మార్నింగే ఫస్ట్ పప్పు ఫ్రై చేసేసాను. మా అత్తగారు వాళ్ళు పప్పు లేనిదే వాళ్ళు తినలేరు అనమాట. ముందు వాళ్ళ కోసం అవన్నీ ప్రిపేర్ చేశాను. ఫస్ట్ ఏమైనా వెరైటీ చేయమని మా వారు అన్నారు, కానీ మళ్ళీ వద్దులే టీవీ అది చూసుకుంటూ ఉంటాం కదా, ఇవన్నీ చేయలేవని. కానీ మళ్ళీ ఈ వండిన రైస్లోనే ఫ్రైడ్ రైస్ లాగా చేసేసి ఆ మిర్చి ఫ్రై చేసి పెట్టాను అనమాట. వాళ్ళు మిర్చి ఫ్రై ఫ్రైడ్ రైస్ అయితే పిల్లలకి ఆయనకి చాలా బాగా నచ్చింది, తిన్నారు. తర్వాత మధ్యాహ్నం స్నాక్స్ కావాలి ఆకలేస్తుందంటే ఇన్స్టెంట్గా ఇంకా ఈ మరమరాల మిక్సర్ లాగా, అంటే పెడత కందిపప్పు అలాగా రకరకాలు అంటారు కదా, ఆ రకంగా చేసి ఇచ్చేసాను, తినేశారు. నైట్ అయితే ఈరోజు ట్యూస్డే కాబట్టి మేము టిఫినే తింటాం అనమాట. మా పిల్లలకైతే రైస్ తినేస్తాము, అవన్నీ ఉన్నాయి కదా రైస్ తర్వాత కర్రీస్ అవన్నీ అన్నారు. వాళ్ళ కోసం మళ్ళీ రైస్ ప్రత్యేకంగా రైస్ కుక్ చేసేసాను. మార్నింగ్ కర్రీస్ పప్పు అవి తినేస్తామన్నారు. మేమైతే మళ్ళీ ఇడ్లీ వేసేసుకున్నాం. అయితే మార్నింగే ఈ వెరైటీస్ అన్నీ ఉన్నాయి కాబట్టి కట్ చేసిన వాటిలో కొన్ని అరటికాయలు తీస్తాను అనమాట, వేస్ట్ అవుతాయని. అయితే అవి మళ్ళీ నల్లగా అయిపోయి పాడైపోతాయి కాబట్టి దాంతో పెరుగు పచ్చడి తయారు చేద్దాం అనుకున్నాను. దానికోసమని ప్యాన్లో ఆయిల్ వేసేసి కొద్దిగా అరటికాయ ముక్కల్ని ఉప్పు పసుపు వేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గించాను అనమాట. అంటే మూత పెట్టుకుని మగ్గించుకుంటే బాగుంటుంది, మెత్తగా అవ్వాలి. గట్టిగా అయిపోతే మనకి మళ్ళీ పెరుగు పచ్చడిలో బాగోదు కదా. చూసారు కదా, ఎక్కువసేపు వాటిని మగ్గించకూడదు. ఇదే రకంగా మనం చేత్తో ప్రెస్ చేయగానే ప్రెస్ అయ్యే విధంగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి తీసుకున్నాను.
తర్వాత పెరుగుని తీసుకొని చిలికేసి దానిలో ఉప్పు పసుపు వేసి కలిపేసి పెట్టాను అనమాట. ఈ ముక్కలు మగ్గిపోయి చల్లారిన తర్వాత వాటిని లైట్గా ఇలా ఏదైనా మ్యాషర్తో కానీ చేత్తో కానీ లైట్గా ప్రెస్ చేసి అందులో వేసేయాలి. అంటే యాక్చువల్లీ ఇంతకుముందు ఒక షార్ట్ వీడియోలో నేను అరటికాయ పెరుగు పచ్చడి కాల్చి దాన్ని మ్యాష్ చేసి అందులో కలిపి చేశాను. అది కూడా చాలా టేస్టీగా ఉంది. అయితే మా వారు అన్నారు ముక్కల్లాగా వేస్తే బాగుంటుంది కదా అలా మ్యాష్ చేసినట్టు కాకుండా అని. అందుకని ఈసారి ఇలా ట్రై చేశాను అనమాట. అయితే ఈ ముక్కల్ని ఇలా లైట్గా ప్రెస్ చేసి లైట్గా మ్యాష్ చేశాను అనమాట. అంటే మరీ ప్రెస్ చేయకుండా ముక్కల్లా వేస్తే మనకి పెరుగు అది అబ్జార్బ్ చేసుకోదు కాబట్టి అందులో కలిపేసి తర్వాత పోపు సిద్ధం చేసుకున్నాను. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి పోపు వేసేసాక మళ్ళీ అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా కొద్దిగా లైట్గా ఫ్రై చేసేసి దానిలో వేసాను. వేసిన తర్వాత నాకు ఎందుకో అరటికాయ ముక్కలు ముక్కలు పెరుగు వేరుగా బైండ్ అయినట్టు నాకు అంతగా అనిపించలేదు. దానికోసమని నేను మళ్ళీ ఒక 3 టమాటాలని మెత్తగా మగ్గించేసి దాన్ని ఇందులో మిక్స్ చేసేసాను అనమాట. అప్పుడు కరెక్ట్ కన్సిస్టెన్సీలో పెరుగు పచ్చడి అనేది వచ్చింది. చాలా టేస్టీగా ఉంది. కాకపోతే అలా కాల్చి దాన్ని మ్యాష్ చేసి అలా అయితేనే కరెక్ట్గా బైండ్ అయింది. అంటే ఇక్కడ టమాటోస్ అవి ఏం వేయకపోయినా కూడా అది కరెక్ట్గా హత్తుకున్నట్టుందనమాట. కాకపోతే ఇది కూడా టేస్ట్ బాగుంది. అదొక డిఫరెంట్ టేస్ట్, ఇదొక డిఫరెంట్ టేస్ట్ లాగా అనిపించింది. పిల్లలు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. తినేసారు చాలా ఇష్టపడి. మా వారికి కూడా బాగానే నచ్చింది. మొత్తానికైతే ఖాళీ చేసేసారు మొత్తం. అయితే ఇలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా గడిచిందనమాట. అందులో ఎలక్షన్ న్యూస్ కూడా అంత పాజిటివ్గా వచ్చి మన అభిమాన నాయకులందరూ వినడం చాలా సంతోషకరంగా అనిపించింది అనమాట. మార్నింగ్ అందరితో, పిల్లలతో అందరితో చాలా రోజుల తర్వాత ఇంట్లో ఉండడం ఒక పండగ వాతావరణం లాగా అనిపించింది అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.